మనం హామీలకు ఎండింగ్లో చెప్పుకొచ్చింది ఏంటి, హామీల పరంగా మనం లెక్క చేసి తర్వాత ఇస్తామని.
అవును. హ్మ్.
మేబీ ఇదిగో ఇప్పుడు ఆయన 4000 అన్నాడు, ఆయన ఒకేసారి ఎగ్దం 4000 అన్నాడు, నేను దశల వారీగా పెంచుకుంటూ పోతా 250 250 చెప్పున, ఆయనకి మళ్ళీ నేను అట్లా దొంగ మాటలు చెప్పను.
హ్మ్. అది. హ్మ్. హ్మ్.
ఇట్లాగ చెప్పడం కోసం అంటే వీళ్ళు చెప్పినటువంటి హామీలు, అమ్మఒడి ఎంతమంది పిల్లలకైతే అంతమందికి, లేకపోతే 50 ఏళ్ల పెన్షను, ఇతను కూడా 50 ఏళ్ల పెన్షన్ని అంతగా అయితే అందరికీ చేయాలి.
హ్మ్. హ్మ్. పెన్షన్. అవును. అవును. హ్మ్.
ఏయో నేను అనుకోవడం ఆ లెక్కలు తీపిస్తూ ఉండాలి.
ఒక రకంగా సూపర్ 6 పథకాల మీద వాళ్ళకంటే ఈయన ఎక్కువ స్టడీ చేసినట్టు అనిపించింది.
అంతే అంతే అంతే.
దాని మీద. అంటే అది సాధ్యాసాధ్యాలు ఎంత వరకు అవుతది? ఎంత బడ్జెట్ అవుతది?
అంటే jagan కి మొదటి నుంచి అలవాటు ఉంది, ఊరికినే వేగ్గా చెప్పాలని అనుకోడు.
హ్మ్. హ్మ్.
వేగ్గా చెప్పినటువంటి సిపిఎస్ దెబ్బతిన్నాడు, వేగ్గా చెప్పినటువంటి ఇది జాబ్ క్యాలెండరు దెబ్బతిన్నాడు.
అవును. అదే. అవును.
కాబట్టి అవి రెండు అనుభవించాక ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
మద్య నిషేధం ఈ మూడిట్లో వేగ్గా అంటే అనుకున్నది ఒకటి, అయ్యింది ఒకటి పారామీటర్స్లో.
హ్మ్. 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 అదే. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు మరింత జాగ్రత్తగా హామీ ఇవ్వాలని అనుకుంటూ ఉండొచ్చు,
హ్మ్. ఒక గట్టి కసరత్తయితే చేస్తున్నారు. మేబీ 17 తర్వాత ఉంటదనుకోవాలా మేనిఫెస్టో? అంటే డేట్ ఏం చెప్పలేదు.
అంతే అవ్వచ్చు.
త్వరలో అన్నారు కదా!
అదే అంటే జనంలోకి వెళ్తాడు కదా, అప్పుడు ఏమైనా అనౌన్స్ చేస్తాడు అనుకుంటాడు.
హ్మ్. రైట్ చూద్దాం.